రూరల్ స్టూడెంట్స్ని మైండ్లో పెట్టుకొని క్రియేట్ చేసిన Sankranti స్పెషల్ ఆఫర్. మీరు ఆ బై వన్ అంటే ఇప్పుడు సపోజ్గా మీకు చూపెడతాను సార్, ఇది కోర్సు. మీకు Anil Nair classes app download చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫస్ట్ బ్యానర్ ఇది కనబడుతుంది. ఫస్ట్ బ్యానర్ ఇది ఉంటుంది సార్, బ్యానర్ ఇది ఉంటుంది. Strictly for serious and aspirants only. దయచేసి మీ దగ్గర పెట్టే స్తోమత ఉంటే, దానికంటే కూడా పెట్టలేని స్తోమత ఉండి గవర్నమెంట్ జాబ్ సాధించాలన్న వాళ్లకు స్పెషల్ కేర్ తోటి నేను తీసుకుంది. ఐదు వందల మంది students, rural students, right, urban students want to make it big in life but are facing financial challenges. ఇది మీకు బ్యానర్ కనబడుతుంది. ఈ బ్యానర్ కనబడితే ఇక్కడ మీరు చూస్తే సార్ కంటెంట్ ఎంత ఉంది చూడండి సార్, నాలుగు వేల మూడు వందల ఎనిమిది వీడియోలు, four thousand three hundred and eight video videos, right. Six months validity sir, ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఏమేమన్నాను నేను అన్నీ చూపెడతాను sir. I'm a very transparent person. Telugu medium content, arithmetic తీసుకున్నారనుకోండి pure maths add అయిపోయింది. అరిథమెటిక్ తీసుకున్నారు కాబట్టి arithmetic chapter wise class notes కూడా ఉంది. ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేయలేరు, చక్కగా మీరు చూసుకోవచ్చు ల్యాప్టాప్లో, మొబైల్లో. ప్యూర్ మ్యాథ్స్ ఉంది కాబట్టి దానికి చాప్టర్ వైజ్ క్లాస్ నోట్స్ కూడా యాడ్ అయిపోయింది. ఇది తెలుగు మీడియం, ఇది ఇంగ్లీష్ మీడియం. దాని తర్వాత న్యూ బుక్, న్యూ బుక్లో ఒకరెవరో అడిగారు ఏమేం కంటెంట్స్ ఉంటాయి సార్, థియరీ యాడ్ చేశారు, రైట్, అది కూడా ఉంది. మైండ్ మ్యాప్ ఇది కూడా ఉంది. ఇది ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మనము ఫ్రీ ఆప్షన్ ఇస్తున్నాము. మళ్ళీ చెప్తున్నాను సార్, ఈ ఒక్క కోర్సు ఫీజు మీద నేను మీకు ఏమేమి ఇస్తున్నాను, three triple three plus tax మీద అరిథమెటిక్ వీడియో కోర్స్ సిక్స్ మంత్స్కి వస్తుంది. స్టూడెంట్ అయితే ఇట్లా ఆలోచించాలి, సిక్స్ మంత్స్ నేను బయట తీసుకుంటే పర్ మంత్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా త్రీ థౌజండ్ ఖర్చు అవుతుంది. సార్ అరిథమెటిక్ ఇస్తున్నాడు, తెలుగు మీడియం ఫోల్డర్ సపరేట్గా ఉంది, ఇంగ్లీష్ మీడియం ఫోల్డర్ సపరేట్గా ఉంది, సార్ చెప్పిన వీడియోలు ఉన్నాయి. నెక్స్ట్ థింగ్ అడ్వాన్స్డ్ మ్యాథ్స్ కూడా సిక్స్ మంత్స్ కోర్స్ ఇస్తున్నాడు, అది కూడా Telugu medium separate, English medium separate. మూడు వేల మూడు వందల ముప్పై మూడు ప్లస్ ట్యాక్స్ పే చేస్తే అరిథమెటిక్ వచ్చింది నాకు, అడ్వాన్స్డ్ మ్యాథ్స్ వచ్చింది నాకు. దాని మీద రెండు పుస్తకాలు నాకు కొరియర్ పంపిస్తున్నాడు. కొరియర్ ఛార్జీలు పెట్టుకుంటే చాలు, బుక్కుల మీద ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయట్లేదు. అక్కడ నాకు పదమూడు వందల ఎనభై సేవ్ అయింది. క్లాస్ నోట్స్ పీడిఎఫ్ కూడా ఎక్కువసేపు రాసిన టైం వేస్ట్ చేయకుండా అది కూడా చక్కగా లాగిన్లో పెట్టాడు. నా టైం సేవ్ అయింది. Time is money.